శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ భోగి పర్వదిన శుభాకాంక్షలు. భోగి పర్వదినం సందర్భంగా భోగి మంటలు వేసేటప్పుడు అష్టదరిద్రాలు తొలగిపోవాలంటే ఏం చేయాలో, భోగి పళ్ళు ఇంట్లో పిల్లలకు పోసేటప్పుడు సమస్త శుభాలు కలగాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం జనవరి 13వ తేదీ భోగి పండుగ వచ్చింది. భోగి రోజు అందరూ కూడా తెల్లవారుజామున భోగి మంటలు వేస్తారు. భోగి మంటలు ఎలా వేస్తారంటే పాత వస్తువులు, ధనుర్మాసంలో ఇంటి ముందు ఉంచినటువంటి గొబ్బెమ్మలు, వీటన్నిటినీ కూడా మంటల్లో వేసి భోగి మంటలు ఏర్పాటు చేస్తారు. అయితే భోగి మంటలు వేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన మూట భోగి మంటల్లో వేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, ధన మార్గాలు తెరుచుకుంటాయి. ఆ మూట ఏంటంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఆ ఎర్రటి వస్త్రంలో తెల్ల ఆవాలు కొన్ని వేయండి, కొద్దిగా కర్పూరం వేయండి. మీ దగ్గర గోమతి చక్రాలు ఉంటే 2 గోమతి చక్రాలు కూడా ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచండి. ఒకవేళ మీ దగ్గర గోమతి చక్రాలు లేవనుకోండి, అటువంటప్పుడు ఒక ఎర్రటి వస్త్రము, దానిలో కాసిని తెల్ల ఆవాలు, కొద్దిగా కర్పూరం ఉంచి మూట కట్టండి. ఆ మూటని చేతిలో పట్టుకొని భోగి మంటల చుట్టూ 3 సార్లు తిరుగుతూ మీకున్న దరిద్రాలన్నీ పోవాలని మనస్సులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఆ మూట భోగి మంటల్లో వేయండి. ఎవరైతే ఈ మూట చేతిలో పట్టుకొని భోగి మంటల చుట్టూ 3 సార్లు తిరిగి ఆ మూట భోగి మంటల్లో వేస్తారో వాళ్ళకున్న దరిద్రాలన్నీ తొలగిపోయి ధన మార్గాలు తెరుచుకుంటాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే భోగి మంటలు వేసిన తర్వాత ఆ మంటల నుంచి వచ్చినటువంటి బూడిద కొద్దిగా తీసుకొని నుదుటి మీద రాసుకుంటూ ఒక చిన్న మంత్రం చదువుకోండి. ఆ మంత్రం ఏంటంటే శ్రీయమిచ్చేత్ హుతాశనాత్. ఇది మంత్రం. అర్థం ఏంటంటే శ్రియము అంటే సంపద, హుతాశనుడు అంటే అగ్నిదేవుడు. భోగి మంటలు వేస్తున్నాం, అగ్నిదేవుడి ద్వారా మాకు సంపదలు కలగాలి అని చెప్పటమే ఈ మంత్రంలో ఉన్న అర్థం. కాబట్టి భోగి మంటలు అయిపోయిన తర్వాత అందరూ కూడా ఆ బూడిద తీసుకొని కొద్దిగా నుదుటన రాసుకుంటూ శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అనుకుంటే అగ్ని నుంచి సిరి సంపదలు పొందాలనే అర్థం. కాబట్టి అగ్నిదేవుడి వల్ల ధనలాభం కలుగుతుంది. భోగి మంటల దగ్గర ఈ విధులు పాటించండి. అలాగే భోగి రోజు మీరు ఏం చేస్తారంటే దగ్గరలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళండి. స్నానం చేశాక జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టు ఆకులు కోసుకొని ఇంటికి తెచ్చుకొని వాటిని పూజలో ఉంచండి.
మర్నాడు సంక్రాంతి రోజు పూజ పూర్తయ్యాక ఆ జమ్మి ఆకులు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా విఘ్నాలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. చాలా సులభమైన శక్తివంతమైన పరిహారం. భోగి రోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళటం, ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టు ఆకులు తెచ్చుకోవటం, పూజలో ఉంచటం. మర్నాడు సంక్రాంతి రోజు పూజ అయ్యాక బీరువాలో దాచిపెట్టుకోవటం చేయాలి. అలాగే భోగి మంటలు వేసేటప్పుడు ఇంకా మీకు వీలైతే ఒక బిందెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు భోగి మంటల మీద కాగబెట్టండి. అంటే ఆ నీళ్లు భోగి మంటల మీద వేడి చేయండి. అలా వేడి చేసిన నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే మీకు నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భోగి మంటలు వేసేటప్పుడు ఈ విధులు పాటించండి, గ్రహ దోషాలు తొలగింపజేసుకోండి, ధనలాభాన్ని పొందండి. అలాగే సాయంకాలం పూట ఇంట్లో చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. రేగిపళ్ళు, చిల్లర నాణాలు, చెరకు ముక్కలు, బంతిపూలు ఇవన్నీ కలిపి భోగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు పోసేటప్పుడు ఏం చేయాలి? ముందు కాసిన పళ్ళు తీసుకుని మీ పిల్లలకి 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షను, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షను దిష్టి తీసి ఆ తర్వాత పళ్ళు పోయాలి. అయితే భోగి పళ్ళు పోసేటప్పుడు అందరూ కూడా తల్లులు తప్పకుండా మీ పిల్లలు బాగుండాలంటే, సంవత్సరం మొత్తం మీ పిల్లలకి చక్కటి ఆరోగ్యం కలగాలంటే, అదృష్టం కలిసి రావాలంటే ఓం సారంగాయ నమః అనే మంత్రం చెప్తూ పిల్లలకి భోగి పళ్ళు పోయండి. ఇది సూర్యుడికి సంబంధించిన మంత్రం. సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం మొత్తం మీ పిల్లలందరికీ పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి తల్లులందరూ ఖచ్చితంగా ఓం సారంగాయ నమః ఈ మంత్రం చెబుతూ భోగి పళ్ళు పిల్లలకు పోయండి. అలాగే భోగి రోజు తప్పకుండా సమర్పించాల్సిన నైవేద్యం ఒకటి ఉంది. అదేంటంటే కొత్త బియ్యం పెసరపప్పుతో పులగం తయారు చేయాలి. ఆ పులగాన్ని లక్ష్మీనారాయణలకు నైవేద్యం పెట్టాలి. అంటే పెసరపప్పు పొంగలి పులగం అంటారు. దాన్ని లక్ష్మీనారాయణలకు నైవేద్యం పెడితే కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీనారాయణల అనుగ్రహం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. కాబట్టి అందరూ తప్పకుండా భోగి మంటలు వేసేటప్పుడు, భోగి పళ్ళు పోసేటప్పుడు ఈ నియమాలు పాటిస్తూ ఈ ప్రత్యేకమైన నైవేద్యం పెట్టి సంవత్సరం మొత్తం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. ఏనుగు బొమ్మ ఇంట్లో ఏ దిక్కులో పెడితే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో, విశేష ఐశ్వర్య ప్రాప్తిని, అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి ఇంట్లో ఏనుగు బొమ్మ ఏ దిక్కులో ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో ఏనుగు బొమ్మకు చాలా ప్రాధాన్యత ఉంది. ఏనుగంటే అది అధికార పదవులకు సంకేతం, ఏనుగంటే రాజరికపు హోదాకి సంకేతం, ఏనుగంటే రాజయోగానికి సంకేతం. కాబట్టి ఎవరికైనా అధికార పదవులు లభించాలన్నా, హోదా, స్టేటస్, గౌరవ మర్యాదలు పెరగాలన్నా, రాజయోగం పట్టాలన్నా ఇంట్లో ఏనుగు బొమ్మను కానీ ఏనుగు ఫోటోను కానీ తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలి. అందుకే లక్ష్మీదేవి కూడా ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నట్లుగా గజలక్ష్మీదేవి రూపంలో మనకు దర్శనమిస్తుంది.
అందుకే తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలగాలంటే రెండు ఏనుగు బొమ్మలను తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి రెండు వైపులా ఏర్పాటు చేసుకోండి. లేదా లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ ఫోటోకి రెండు వైపులా ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ పూజలు ఎప్పుడు చేసినా సరే లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ రెండు వైపులా ఏనుగు బొమ్మలు ఉంటే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. లేదా ఏనుగు బొమ్మలు రెండు తెచ్చుకొని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఆ రెండు ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకోండి. అయితే ఏనుగు బొమ్మలు మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ ఏనుగు చూపు అనేది ఎంట్రన్స్ మీద పడకుండా ఉండాలి. అంటే ఎంట్రన్స్కి కొంచెం పక్కగా ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకోవాలి. వాటి చూపు అనేది కరెక్ట్గా మెయిన్ ఎంట్రన్స్ మీద పడకూడదు, కొంచెం పక్కగా పడాలి. అలా ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకుంటే కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే మీకు డబ్బు పరమైన సమస్య ఉన్నట్లయితే ఆ సమస్య పోవటానికి ఒక తెల్ల కాగితం తీసుకొని ఆ తెల్ల కాగితం మీద రెడ్ ఇంక్ పెన్నుతో ధనం కలిసి రావాలి అని రాసి ఆ ఏనుగు బొమ్మలో ఏనుగు పాదానికి ఆ కాగితాన్ని ఒక రిబ్బన్తో కట్టండి. అప్పుడు ధనపరమైన సమస్యలన్నీ తొందరగా తొలగిపోతాయి. అది కూడా ఎర్రటి రిబ్బన్ కట్టాలి. మీకు డబ్బులు బాగా అవసరమైనప్పుడు ఇంట్లో ఏనుగు బొమ్మలు పెట్టుకుని ఏదో ఒక ఏనుగు బొమ్మ కాలికి తెల్ల కాగితం మీద డబ్బులు రావాలి అని రాసి ఆ కాగితాన్ని ఎర్ర రిబ్బన్తో ఏనుగు పాదానికి చుట్టాలి. అలా చుడితే ఏదో ఒక విధంగా గజలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల డబ్బు సంపాదన అనేది పెరుగుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే ఏనుగు బొమ్మకి ధన సంపాదన పెరగాలి అని కాగితం మీద రాసినప్పుడు నమః సర్వనివాసాయ సర్వశక్తియుతాయ చ మమాభీష్టం కురుష్వాస శరణాగత వత్సల అనే శ్లోకం చదువుకోండి. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే నమః సర్వనివాసాయ సర్వశక్తియుతాయ చ, అన్ని శక్తులు కలిసి ఉండి అన్ని చోట్ల ఉండేటటువంటి గజరాజమా నీకు నమస్కారం. మమాభీష్టం కురుష్వాస శరణాగత వత్సల, నా అభీష్టాలన్నీ నెరవేర్చు, నన్ను అనుగ్రహించు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అసలు ఇంట్లో ఏనుగు బొమ్మ పెట్టుకున్నప్పుడు మొట్టమొదటిసారి ఈ శ్లోకం చదువుకుంటే ఆ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ధనం కావాల్సినప్పుడు ఎప్పుడైనా కాగితం మీద రాసి రిబ్బన్తో ఏనుగు పాదానికి కట్టేటప్పుడు కూడా ఈ శ్లోకం చదువుకొని ఆ కాగితం ఏనుగు పాదానికి కడితే ఖచ్చితంగా మీకు ధనపరంగా కలిసి వస్తుంది. ఏనుగు విగ్రహాలు కాకుండా ఏనుగు ఫోటో ఏర్పాటు చేసుకోవాలనుకునే వాళ్ళు మీ ఇంట్లో తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ ఏనుగు పెయింటింగ్, ఏనుగు ఫోటోని ఏర్పాటు చేసుకోండి. గల్లు గల్లుమంటూ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు.